హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు టాపిక్లో మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ థర్డ్ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు. ఈ పర్సన్ మీరు రైట్ పర్సన్ అనుకుంటున్నారా లేదా థర్డ్ పర్సనే తనకు రైట్ పర్సన్ అనుకుంటున్నారా? మీ గురించి పాజిటివ్ ఫీలింగ్స్ ఉన్నాయా లేదా థర్డ్ పర్సన్ గురించి పాజిటివ్ ఫీలింగ్స్ ఉన్నాయా మీ పర్సన్కి చూస్తామండి, ఓకేనా? అండ్ ఫ్రెండ్స్, మీకు కనుక రీడింగ్ నచ్చింది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయడం అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, ఓకేనా? అండ్ తప్పకుండా కామెంట్ బాక్స్లో రాయండి I claim this reading అని, ఓకేనా? అండ్ ఇది జనరల్ రీడింగ్ అండి, పర్సనల్ రీడింగ్ కాదు. అండ్ మీరు ఎలాంటి రిలేషన్తో అయినా డీల్ అవుతూ ఉండొచ్చు, హ్యాపీగా రీడింగ్ అయితే చూసుకోవచ్చు, ఓకేనా? సో ఈరోజు టాపిక్లో మీ పర్సన్ మీ గురించి అండ్ థర్డ్ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు. ప్లీజ్ ఏంజల్స్, ప్లీజ్ డివైన్, చూసే మా వ్యూవర్స్కి యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి. మీ లైఫ్లో థర్డ్ పర్సన్ ఉన్నారు అనుకుంటే ఈ రీడింగ్ మీకోసమే అండి. థర్డ్ పర్సన్ ఉన్నవారు మాత్రమే చూడండి. మీ పర్సన్ మీ లైఫ్లో రాకుండా ఎవరైనా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు అనుకుంటే చూడండి, లేదా మిమ్మల్ని కాదనుకుని వెళ్ళిపోయారా, ఇలాంటి వారు కూడా చూసుకోవచ్చు, ఓకే? సో ఈ డేట్లో మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు అండ్ ఈ డేట్లో థర్డ్ పర్సన్ గురించి మీ పర్సన్ ఏమనుకుంటున్నారో చూస్తాం. ఫస్ట్ మీ గురించి మీ పర్సన్ ఏమనుకుంటున్నారు. Okay, bottom of the deck వచ్చి ఫైవ్ ఆఫ్ స్వార్డ్స్ అండి. అండ్ ఇక్కడ థర్డ్ పర్సన్ గురించి మీ పర్సన్ ఏమనుకుంటున్నారో కూడా చూస్తాం. థర్డ్ పర్సన్ గురించి మీ పర్సన్ ఏం ఆలోచిస్తూ ఉన్నారు. The lover card, The Hierophant, Four of Swords, Page of Cups, Four of Pentacles, Five of Cups and Three of Cups, the Moon, Eight of Wands, Five of Wands and Eight of Pentacles, Nine of Cups and Justice. Okay, bottom of the deck వచ్చి ఇక్కడ సెవెన్ ఆఫ్ స్వార్డ్స్ అండి. అండ్ మీ వైపు చూడండి Five of Swords and third person వైపు నుంచి చూడండి సెవెన్ ఆఫ్ స్వార్డ్స్ అనమాట. ఓకే, ఇక్కడ మీ పర్సన్ మీతో కూడా తను రాయల్గా ఉండడం లేదు అండ్ థర్డ్ పర్సన్తో కూడా తను రాయల్గా ఉండడం లేదనమాట. ఓకేనా, నటిస్తూ ఉన్నారు అండ్ ఇక్కడ బ్యాలెన్స్ చేయాలనుకుంటున్నారు అండ్ అవసరాలు తీరుగా ఉంటున్నారనమాట. మీ దగ్గర అవసరం ఉంటే మీతో, థర్డ్ పర్సన్ దగ్గర అవసరం ఉంది అంటే థర్డ్ పర్సన్తో. ఓకే, సో అలాంటి క్యారెక్టర్ అయితే కనిపిస్తుందండి ఇక్కడ మీ bottom of the deck Seven of Swords and third person bottom of the deck ఇది. అండ్ ఇది మీ బాటమ్ ఆఫ్ the deck అనమాట. ఓకే, మీతో గొడవ పెట్టుకొని థర్డ్ పర్సన్ దగ్గరికి వెళ్ళిపోతారు అండ్ థర్డ్ పర్సన్ దగ్గర కూడా గొడవ పెట్టుకొని మీ లైఫ్లో వస్తారనమాట. ఓకే, ఈ పర్సన్ క్యారెక్టర్ అయితే ఇలా ఉంటుందన్నమాట. ఓకే, ఫస్ట్ మీ వైపు చూస్తామండి. మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు అంటే, ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావడానికి కారణం అండి మీ వెనుకల డబ్బు. ఓకేనా, మీ వెనుకల మనీని చూసి తను మీ లైఫ్లోకి రావడం, మీ మీద ఆశ అనేది పెట్టుకోవడం అయితే జరిగిందనమాట. అండ్ మీ దగ్గర చాలా మనీ ఫ్లో ఉంది అండ్ మీరు ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉన్నారు అండ్ చాలా క్యూట్గా అండ్ చాలా అందంగా, మేల్ అయితే చాలా హ్యాండ్సమ్గా అండ్ ఒక మంచి పొజిషన్లో, అండ్ ఫీమేల్ కూడా కావచ్చు, మీరు ఒక మంచి పొజిషన్లో లేదా మీరు మంచి పొజిషన్లో లేరు అంటే ఏదైనా బిజినెస్ ఉండొచ్చు మీకు అండ్ మీకు మనీ ఫ్లో కూడా చాలా బాగుంది. ఓకేనా, సో ఆ మనీ చూసి ఈ పర్సన్ మీ లైఫ్లోకి అయితే రావడం అయితే జరిగిందండి. ఓకేనా, అండ్ ఇక్కడ చూడండి మీ దగ్గర నుంచి మనీ ఏ విధంగా తను తీసుకోవాలి. అండ్ ఈ పర్సన్ చాలా మందికి మనీ హెల్ప్ కూడా తీసుకుని ఉండొచ్చు, కానీ తిరిగి కూడా ఇవ్వకపోయి ఉండొచ్చు అనమాట. ఓకేనా, అండ్ ఇంకా చాలా మటుకి ఈ పర్సన్ మీ దగ్గర ఇంకా మనీ ఏ విధంగా లాక్కోవాలి అనే విధంగా కూడా తను ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ ఏదో ఒక విధంగా ఈ పర్సన్ చాలా మట్టుకి మీ మనీ అయితే తను చాలామంది మీరు మనీ అయితే ఈ పర్సన్కి హెల్ప్ చేసి ఉన్నారండి. ఓకేనా, పెద్ద మొత్తంలో పెద్ద అమౌంట్ అనేది ఇవ్వడం, 1 lakh rupees కానీ 2 lakhs కానీ అలా ఇచ్చి కూడా ఉన్నారనమాట. కొంతమంది అయితే ఇంకా ఎక్కువ అమౌంట్ కూడా మీ పర్సన్కి మీరు అప్పచెప్పి ఉన్నారనమాట. ఓకే, అండ్ తప్పకుండా ఈ పర్సన్కి మీ దగ్గర విష్ ఫుల్ఫిల్మెంట్ అయితే ఉంటుందండి. తనకి మీ దగ్గర చాలా ఫ్రీడమ్ అనేది ఉంటుందన్నమాట. ఈ పర్సన్కి మీ దగ్గర ఉన్నన్ని రోజులు ఈ పర్సన్ని మీరు చాలా బాగా చూసుకున్నారు అని ఈ పర్సన్ అనుకుంటూ ఉన్నారు ప్రజెంట్. అండ్ మళ్ళీ ఈ పర్సన్ రావాలి అనుకుంటున్నారు, కానీ ఇక్కడ జగిల్ అవుతున్నారనమాట. మళ్ళీ రావాలా వద్దా, పోవాలా వద్దా, కాంటాక్ట్ అవ్వాలా వద్దా అని కూడా ఈ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారనమాట. అండ్ ఈ పర్సన్కి మీరు ఏదో విషయంగా మోసం చేశారు అనుకుంటున్నారండి. ఈ పర్సన్కి తెలియకుండా కొంతమంది మీరు అదర్ పర్సన్తో మాట్లాడి ఉండొచ్చు. అండ్ ఈ పర్సన్ని సో ఆ విషయంలో ఈ పర్సన్ తనని మీరు మోసం చేశారు అని ఈ పర్సన్ మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోవడం అయితే జరిగిందనమాట. అండ్ కొంతమందికి ఈ పర్సన్కి మీరు మనీ అనేది హెల్ప్ చేయడం లేదు. అంతకుముందు చాలా మనీ ఇచ్చారు, రాను రాను ఈ పర్సన్కి మీరు మనీ పర్పస్గా మీరు తనని చాలా దూరం పెట్టడము, తనకి ఏ విధంలో కూడా మీరు మనీ అనేది ఇవ్వడం లేదు. సో ఆ విషయంలో ఈ పర్సన్ హర్ట్ అవ్వడం వలన మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయి కూడా ఉండొచ్చు, లేదా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ కూడా ఇక్కడ చూపిస్తుంది. ఓకేనా? అండ్ ఇక్కడ చూడండి, తను ఇక్కడ 7 ఆఫ్ పెంటికల్స్ వెయిట్ చేస్తున్నారు మీ దగ్గర నుంచి. ఇంకా తనకి కావాలి మనీ. అండ్ ఇక్కడ ఏంటంటే ఫిజికల్ రిలేషన్ అంటే తన అవసరం తీరుగా మీరు ఉండాలి ఇక్కడ. ఓకేనా? మీ గురించి మీరు ఆలోచించుకోకూడదు. అండ్ ఈ పర్సన్ కూడా మీ గురించి ఆలోచించరు, తన అవసరం తీరుగా ఈ పర్సన్ మీ గురించి ఆలోచిస్తూ ఉంటారనమాట. ఓకేనా? 24/7 ఆలోచిస్తూ ఉన్నారండి. అనవసరంగా మీతో రిలేషన్లోకి వచ్చానా, అండ్ మీరు ఏ విషయంలో కూడా తనని పట్టించుకోవడం లేదు. మీరు ఇక్కడ ఈ పర్సన్కి మనీ విషయంలో అండ్ మీ లవ్ అండ్ చాలా మటుకైతే ఈ పర్సన్ గురించి మీరు మీ జీవితాన్ని కూడా కోల్పోయి ఉన్నారండి. అంత ఎమోషనల్లీ ఈ పర్సన్ని మీరు కనెక్ట్ అయ్యారు, లవ్ ఇచ్చారు, చాలా విధాలుగా ఈ పర్సన్కి అయితే మీరు హెల్ప్ అయ్యారు. కానీ ఈ పర్సన్కి మీరు ఇంత హెల్ప్ చేసినా ఇంకా మీ గురించి తను ఇంకా ఇంకా రావాలి, ఇంకా నాకు కావాలి అనే విధంగానే ఆలోచిస్తూ ఉన్నారండి. అండ్ అనవసరంగా వచ్చానా అనే విధంగా కూడా ఆలోచిస్తూ ఉన్నారనమాట. మీరు ఎప్పుడు ఇస్తూ ఉండాలి, కానీ ఈ పర్సన్ వైపు నుంచి మీరు ఏమీ ఆశించకూడదు. మనీ అండ్ లవ్, కమిట్మెంట్ అలాంటి ఏదైనా ఉండొచ్చండి. ఓకేనా? అండ్ ఒకవేళ పెళ్లి చేసుకోకున్నా మీ గురించి తను నిలబడతారా అంటే అది కూడా మీరు ఎక్స్పెక్ట్ చేయకూడదు అనమాట ఈ పర్సన్. ఓకే? అండ్ చాలా మట్టుకి ఇక్కడ మీ ఇద్దరి మధ్యలో జస్టిస్ అనేది అయిపోయింది. ఓకే? అంటే విడిపోవడం అయితే జరిగిందనమాట. ఓకే? ఎవరి దారి వారైతే చూసుకుంటున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ ఈ పర్సన్ మీ లైఫ్లో నుంచి కూడా వెళ్ళిపోయి ఉంటారు. అండ్ మీ గురించి మాత్రం ఆలోచిస్తూ ఉన్నారండి. ఈ పర్సన్ మీరు ఇద్దరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండొచ్చు, కానీ మీ గురించి అయితే ఆలోచిస్తూ ఉన్నారు ఈ పర్సన్. ఓకేనా? అండ్ ఇక్కడ చూడండి, తనకి చాలా కోపం అయితే ఉంటుంది. అండ్ ఈ పర్సన్ ఒంటరిగా ఉండడానికైనా ఇష్టపడుతున్నారు, కానీ మిమ్మల్ని మాత్రం వారి లైఫ్లో వద్దనుకుంటున్నారండి. అంటే ఈ పర్సన్లో ఒక మూర్ఖత్వం కనిపిస్తుంది. మిమ్మల్ని తన అవసరం తీరుగా వాడుకొని వదిలేశారనమాట ఈ పర్సన్. ఓకేనా? అండ్ ఇక్కడ మీరంటే తనకి ప్రజెంట్ చాలా కోపం ఉంది. అండ్ మీరు చాలా అందమైన వారు కాబట్టి ఈ పర్సన్ మిమ్మల్ని చాలా మట్టుకి అనుమానించడం అనమాట. అది కూడా జరుగుతూ ఉండొచ్చు కొంతమందికి. ఓకేనా? అండ్ మిమ్మల్ని మిస్ అవుతున్నారు.
అండ్ తన ముందు ఆప్షన్స్ ఉన్నాయి. అండ్ ఈ పర్సన్ మ్యారీడ్ పర్సన్ కూడా ఉండే ఛాన్స్ ఉంటుంది. అండ్ ఈ పర్సన్ డివోర్స్ తీసుకున్న పర్సన్ కూడా ఉండే ఛాన్స్ అయితే ఉంటుంది. లేదా మీరు ఒకటే ఆఫీస్లో వర్క్ చేస్తా కూడా ఉండొచ్చు అనమాట కొంతమందికి. ఓకేనా? అండ్ ఇక్కడ మీ లైఫ్లో ఏంటంటే ఈ పర్సన్తో మీరు చాలా ఎమోషనల్ బాండింగ్ అనేది పెంచుకొని ఉన్నారండి. మ్యారేజ్ కాకముందే వారికి ఒక హస్బెండ్ స్థానం అండ్ ఒక వైఫ్ స్థానం అనేది తనకి ఇచ్చి ఉన్నారనమాట. ఓకేనా? మీరు మ్యారేజ్ అయిన పర్సన్తో డీల్ అవుతూ ఉండొచ్చు, లేదా సింగిల్ పర్సన్తో కూడా డీల్ అవుతూ ఉండొచ్చు. కానీ మీ పార్ట్నర్ ప్లేస్ అనేది అంటే పెళ్ళైన తర్వాత హస్బెండ్ అండ్ వైఫ్ ఎలా ఉంటారో మీరు అలా ఉన్నారనమాట. ఓకే, సో మీరు ఇంత బాగున్న ఈ పర్సన్ అయితే వారి అవసరం తీరగానే మీతో ఉన్నారండి. ఓకేనా? అండ్ ఇక్కడ థర్డ్ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు అంటే చాలా మటుకి ఇక్కడ మీ పర్సన్ థర్డ్ పర్సన్ రిలేషన్లో ఉన్నారు అండ్ వారిని మ్యారేజ్ చేసుకోవాలి అనే ఇంటెన్షన్స్లో ఉన్నారు. అండ్ కానీ ఇక్కడ ఏంటంటే మీరు వైఫ్ అండ్ హస్బెండ్ కూడా ఉండే ఛాన్స్ అయితే ఉంటుందండి. ఓకే, ఈ పర్సన్ మీ దగ్గర డివోర్స్ తీసుకొని థర్డ్ పర్సన్తో రిలేషన్ పెట్టుకోవాలి, వారిని పెళ్లి చేసుకోవాలి అనే ఇంటెన్షన్స్ కూడా ఈ పర్సన్లో ఉంటుందన్నమాట. ఓకే, అండ్ మీరు సింగిల్ కూడా ఉన్నారు అంటే మీతో బ్రేకప్ అవ్వాలి అండ్ మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం అయితే జరుగుతుంది. అండ్ థర్డ్ పర్సన్ మీద తనకి ఇంట్రెస్ట్ ఉంది ప్రజెంట్ అన్నట్టుగా చూపిస్తుందండి. థర్డ్ పర్సన్తో ఉన్నా కూడా ఈ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ అనేది చూపిస్తుంది అనమాట. వారితో ఉన్న మీరు మిస్ అవుతున్నారు అనే ఫీలింగ్ కూడా ఉందన్నమాట. అండ్ తను ఏంటంటే మిమ్మల్ని మోసం చేస్తున్న దానికి ఈ పర్సన్ చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారండి. ఈ పర్సన్కి మీరు ఇంత మనీ ఇచ్చారు, లవ్ ఇచ్చారు, కానీ ఆ పర్సన్ వైపు నుంచి మీకు ఏమీ రాలేదన్నమాట. ఓకే, లవ్ కేరింగ్ కానీ అండ్ కొంచెం మీ గురించి టైం కానీ తను ఏ విధంగా కూడా రాలేదు. ఓకే, సో దాని గురించి మీరు చాలా మంది బాధపడతా ఉన్నారు. అండ్ తను కూడా మీకు ఏ విధంలో కూడా జస్టిస్ అనేది చేయలేదు అని కూడా ప్రజెంట్ ఈ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారనమాట. ఓకే, మిమ్మల్ని మోసం చేసి ఈ పర్సన్ లైఫ్లో వచ్చాను అని కూడా తన మనసుకు అర్థమవుతుంది. ఓకేనా? అండ్ ఇక్కడ ఈ పర్సన్ కొంతమందికి థర్డ్ పర్సన్ రిలేషన్లో ఉన్నారు అంటే థర్డ్ పర్సన్ వారి వైఫ్ అండ్ హస్బెండ్ అయి ఉండే ఛాన్స్ ఉంటుంది కొంతమందికి. అండ్ లవర్సే ఉన్నారు మీరు అనుకుంటే ఆ పర్సన్ని ఈ పర్సన్ పెళ్లి చేసుకోవాలి అనే ఇంటెన్షన్స్ కూడా చూపిస్తుంది అనమాట. ఓకేనా? వారికి ఏదో ప్రపోజల్ ఇస్తున్నారు. అండ్ ఇక్కడ ఏంటంటే థర్డ్ పర్సన్ మీద పొసెసివ్నెస్ అనేది చూపిస్తుందండి. ఓకేనా? థర్డ్ పర్సన్ ఏంటిది అంటే కొంచెం డామినేట్గా ఉండొచ్చు అండ్ ఈ పర్సన్ని చాలా కంట్రోల్ చేస్తూ ఉండొచ్చు. దాని వలన వారి మీద కోపం అనేది చూపిస్తుంది అనమాట. ఓకేనా? అండ్ థర్డ్ పర్సన్ అయితే ఈ పర్సన్ రీయూనియన్ కావాలి అని అనుకుంటున్నారు. థర్డ్ పర్సన్ మేబీ కొంతమందికి రిచ్గా ఉండే పర్సన్ కూడా ఉండే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. అండ్ వారి అంటే థర్డ్ పర్సన్కి మనీ ఫ్లో అనేది ఉంటుందండి. సో థర్డ్ పర్సన్ వైపు టోటల్గా చూసుకుంటే మీ పర్సన్ థర్డ్ పర్సన్తోనే ఉండాలి అనుకుంటున్నారు, థర్డ్ పర్సన్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు అండ్ వారితో లైఫ్ అనేది ఎంజాయ్ చేస్తున్నారు. తన లైఫ్లో తను హ్యాపీగానే ఉండడానికి ట్రై చేస్తున్నారు.
కానీ థర్డ్ పర్సన్ డామినేషన్ ఎక్కడైతే ఉంటుందో ఈ పర్సన్ని చాలా బాధకు గురి చేస్తుంది అనమాట. ప్రతి చిన్న దాంట్లో థర్డ్ పర్సన్ ఏదైతే అనుకుంటుందో అదే జరగాలి, థర్డ్ పర్సన్ అన్నదే గెలవాలి. సో ఆ విషయంలో ఈ పర్సన్ ఏంటంటే కొంచెం ఫీల్ అవుతున్నారనమాట. ఓకేనా? ఈ పర్సన్ పూర్తిగా థర్డ్ పర్సన్ కంట్రోల్లో ఉన్నారు. ఈ పర్సన్ది అక్కడ ఏమీ నడవదు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ ఇక్కడ థర్డ్ పర్సన్ దగ్గర నుంచి ఈ పర్సన్ ఏదో డివోర్స్ కూడా తీసుకోవాలి అన్నట్టుగా కూడా ఆలోచిస్తూ ఉన్నారండి. అండ్ కొంతమందికి ఇంకా మ్యారేజ్ అవ్వలేదు అంటే థర్డ్ పర్సన్తో కూడా బ్రేకప్ అనేది జరుగుతుందన్నమాట. ఈ పర్సన్ చూడండి, ఇక్కడ మీ దగ్గర ఎలా బ్రేకప్ అనేది జరిగిందో థర్డ్ పర్సన్తో కూడా ఈ పర్సన్ తప్పకుండా బ్రేకప్ అనేది చేసుకుంటారు. థర్డ్ పర్సన్తో కూడా ఈ పర్సన్ ఉండరనమాట. ఓకే, రాసుల విధంగా చూసుకుంటే అన్ని రాసుల వారు హ్యాపీగా రీడింగ్ అయితే చూసుకోవచ్చండి. ఓకేనా? ఈ కార్డ్స్ అనేది తీసేస్తాను. మీది మీ పర్సన్ది పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఎలా ఉంటుంది? మీది మీ పర్సన్ది పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ పర్సన్ది పాస్ట్, ప్రజెంట్ అండ్ ఫ్యూచర్. మీది past, present and future. Third పర్సన్ది కూడా పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఎలా ఉంటుందో చూస్తామండి. ఓకే, థర్డ్ పర్సన్ది past, present and future. Okay okay, కొన్ని కార్డ్స్కి మనం క్లారిఫికేషన్ చేస్తాం. మీ పర్సన్ పాస్ట్, మీది past, third person past. Okay, మీ పర్సన్ పాస్ట్లో థర్డ్ పర్సన్ రిలేషన్ అనేది ఎండ్ చేసుకొని మీ లైఫ్లో వచ్చారు అన్నట్టుగా చూపిస్తుందండి. థర్డ్ పర్సన్తో వారి రిలేషన్ ఎండ్ అయిపోయి మీ లైఫ్లోకి రావడం అయితే జరిగింది. ఓకే, అండ్ ప్రజెంట్ ఈ పర్సన్ చాలా భారంగా తన జీవితం అనేది ఫీల్ అవుతున్నారు. తన జీవితం తనకు నచ్చడం లేదు, మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు.
మీది పాస్ట్ జస్టిస్, జస్టిస్ కార్డ్కి క్లారిఫికేషన్. మీరు ఈ పర్సన్ గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారండి. అండ్ ఒక ఎంపరర్ లెవెల్లో ఉన్నారు. అండ్ మీకు కూడా కొంచెం ఈగో అనేది చూపిస్తుంది present. And third person present ఎలా ఉంది? థర్డ్ పర్సన్ ప్రజెంట్ తన ఆరోగ్యం ఏమీ బాగోలేదు అండ్ ఏదో ఒక విషయంగా చాలా బాధపడుతూ ఉందన్నమాట థర్డ్ పర్సన్. ఓకే, మీ పర్సన్ ప్రజెంట్ తను మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ మీది ప్రజెంట్ మీరు ఒక ఎంపరర్ లెవెల్లో ఉన్నారు అండ్ ఈ పర్సన్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ థర్డ్ పర్సన్ ప్రజెంట్ ఎలా ఉంది అంటే third person and me person no contact situation ఉండొచ్చు, లేదా వారిద్దరి మధ్యలో గొడవలు కూడా జరుగుతూ ఉండొచ్చు అనమాట. దాని వలన థర్డ్ పర్సన్ చాలా బాధపడుతూ ఉన్నారు. అండ్ మీ పర్సన్ ఫ్యూచర్ ఎలా ఉంటుంది? అండ్ మీది future and third person future. Okay, future వచ్చేసి ఈ పర్సన్ మళ్ళీ థర్డ్ పర్సన్ లైఫ్లోకి వెళ్ళిపోతున్నారండి. మేబీ థర్డ్ పర్సన్ని పెళ్లి చేసుకునే ఛాన్స్ కూడా ఉంటుందన్నమాట. అండ్ మోసం జరగడం మాత్రం మీకే అండి, కాబట్టి మీరు కొంచెం కేర్ఫుల్గా ఉండాల్సిన అవసరం అయితే ఉందన్నమాట. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మీకు రీడింగ్ నచ్చింది అని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. అండ్ మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వండి, పే రీడింగ్ ఉంటుంది. ఓకేనా? ఓకే అండి, మనం ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.